ప్రతిభ ఎవరి సొత్తు కాదని, పేదరికం ప్రతిభకు అడ్డురాదని ఇద్దరు బుడతలు నిరూపించారు. అందరితో శభాష్ అనిపించుకుంటున్నారు. నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం ముష్టిపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు నో కాస్ట్ లైఫ్ సేవింగ్ బోట్ను తయారు చేశారు. ఇది తాజాగా జాతీయ స్థాయి ప్రదర్శనకు ఎంపికైంది. దాంతో ఇద్దరు పిల్లలను ఉపాధ్యాయులు, స్థానికులు అభినందిస్తున్నారు. ఎనిమిదో తరగతి చదువుతోన్న ప్రవీణ్, పదో తరగతి చదువుతోన్న సాయి చరణ్ ఇద్దరు కలిసి ఈ నో కాస్ట్ లైఫ్ సేవింగ్ బోట్ను రెడీ చేశారు. వర్షాల సమయాల్లో వరదలు వస్తుంటాయి. అప్పుడు చాలా మంది నీటిలో చిక్కుకుపోతుంటారు. వారిని కాపాడేందుకే ఈ నో కాస్ట్ లైఫ్ బోట్ను తయారు చేసినట్లు ఇద్దరు విద్యార్థులు చెప్పారు. అయితే గతేడాది నవంబర్లో జిల్లా స్థాయి ప్రదర్శన ఇచ్చారు. అక్కడ దీన్ని అందరూ మెచ్చుకున్నారు. డిపార్ట్మెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ లిటరీస్ వారు నిర్వహించిన స్కూల్ ఇన్నోవేషన్ మారథాన్ అంతర్జాల పోటీలలో దేశవ్యాప్తంగా పదిహేను వందల ప్రాజెక్టులు ఎంపిక చేశారు. ఇందులో నాగర్ కర్నూలు జిల్లా నుంచి ప్రవీణ్, సాయి చరణ్ తయారు చేసిన లైఫ్ సేవింగ్ బోట్ జాతీయ స్థాయికి ఎంపికైనట్లు ఉపాధ్యాయురాలు శైలజ తెలిపారు. ఈ ప్రాజెక్ట్ తదుపరి అభివృద్ధి కోసం పంజాబ్ గురుకాశీ యూనివర్సిటీ సహకారం అందించడానికి ముందుకొచ్చారని చెప్పారు.
విద్యార్థులకు నేను కొన్ని గైడెన్స్ ఇవ్వడం ద్వారా విద్యార్థులు ఈ ప్రాజెక్ట్ని తయారు చేశారు. మన చుట్టూ దొరికే వేస్ట్ మెటీరియల్, బొంగు కట్టెలు, మినరల్ వాటర్ బాటిల్స్తో ఈ ప్రాజెక్ట్ని తయారు చేసుకోవచ్చు. ఒకేసారి నలుగురు వరకు కూడా దీని మీద ప్రయాణం చేయవచ్చు. వరదపోటు ఎక్కువగా ఉన్న ప్రాంతం నుండి సేఫ్ ప్రాంతం వరకు రెస్క్యూ టీం వచ్చి కాపాడే వరకు కూడా వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవచ్చు. ఈ ప్రాజెక్టు గురుకాశీ యూనివర్సిటీ పంజాబ్ వారు దత్తత తీసుకొని ఈ ప్రాజెక్టు డెవలప్మెంట్ కోసం మాకు నిధులు సమకూరుస్తామని తెలియజేయడం జరిగింది. మరియు వరద ప్రాంతం ఎక్కువగా ఉన్న చోట క్యాంపుల రూపంలో వీటిని ఈ ప్రాజెక్ట్ని వివరిస్తామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు తయారు చేయడానికి మాకు గ్రామస్తులు, మా పాఠశాల జీహెచ్ఎం గారు, మా స్టాఫ్ అందరూ కూడా చాలా సహకరించారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈ బోట్ తయారీకి డబ్బులేవీ ఖర్చు చేయలేదని విద్యార్థులు చెబుతున్నారు. వెదురు బొంగులను అమర్చి వాటి కింద నాలుగు వైపులా నీటి క్యాన్లను ఏర్పాటు చేశామన్నారు. పైన చెక్క పెట్టుకుని కూర్చొని నీటిలో తెడ్ల సాయంతో ముందుకు సాగేలా రూపొందించారు. కూర్చోవడానికి బోట్లో రెండు కుర్చీలు కూడా అమర్చారు. బోట్ అదుపు తప్పకుండా పడవ కింద పిరమిడ్ ఆకారంలో కర్రలను ఏర్పాటు చేశారు. దాంతో పడవ ముందుకు సాఫీగా వెళుతుందని చెబుతున్నారు. బోట్ తయారీలో తమకు శైలజ టీచర్ సాయం చేశారని, ఆమె గైడెన్స్తోనే ఇది సాధించామని విద్యార్థులు చెబుతున్నారు.
మమ్మల్ని నేషనల్ లెవెల్కి ప్రయో తీసుకున్నాడు. మేము పంజాబ్లో చేసి ప్రయోగం చూపించాలి. మా టీచర్ సాయంతోనే, సైన్స్ టీచర్ సాయంతోనే మేము ఇట్లా వెళ్ళాము. అందరు మెచ్చుకున్నారు. టీచర్ వల్లనే కట్టెలు కానీ, బొంగు కట్టెలు, బాటిల్స్ కానీ ఇవన్నీ తీసుకొని సింపుల్గా చేసినాం. చుట్టుముట్టు దొరికే వస్తువులతోనే చేసుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ వల్ల ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీలు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ ఉపయోగం పడుతుంది. ఈ ప్రాజెక్ట్ వల్ల ఒక ప్రాణం కాకుండా మాకు సక్సెస్ అవుతుంది. మా టీచర్లు ఇట్లా అందరూ మెచ్చుకున్నది ప్రాజెక్ట్ వల్ల. మేము ప్రాజెక్ట్ సక్సెస్ కావాలని కోరుకున్నాం.
ఇద్దరు విద్యార్థుల వల్ల ముష్టిపల్లి గ్రామానికి గుర్తింపు వచ్చిందని స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పిల్లలను ప్రోత్సహిస్తే ఇలాంటివి మరెన్నో తయారు చేయగలరని అంటున్నారు.
మా జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో Science madam Shailaja madam, H M గారి స్కూల్ బృందం వారి సహాయ సహకారాలతో నో కాస్ట్ అనే పడవను తయారు చేయడం జరిగింది. ఆ పడవను తయారు చేసిన దాంట్లో భాగస్థులైనటువంటి నా తమ్ముని కొడుకులు సాయి చరణ్, ప్రవీణు, జి సాయి చరణ్, ప్రవీణ్ గారు దాన్ని తయారు చేసినారు. ఇది జిల్లా నుండి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయికి ఎంపిక కాబడ్డది. పంజాబ్ వారు, యూనివర్సిటీ వారు ఇది ఇది ఎట్లా చేయాలి, దీనికి కావాల్సిన ఖర్చులను మేము భరిస్తామని దత్తత తీసుకోవడం సంతోషకరమైన విషయం. అదందుకు ఆ యూనివర్సిటీకి మేము ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏ కార్యక్రమం జరిగినా ఓ ఘనత సాధించాలంటే ప్రభుత్వ పాఠశాలలోనని ఇలా రూపకంగా మళ్ళా నిరూపించబడింది. ప్రభుత్వ పాఠశాలలే విద్యార్థులు చదువుకొని గొప్ప మేధావులుగా కొనబ కొనియాడబడతారు. దీనికి అన్నిటికీ కారణం ఏంటంటే విద్య. అందుకొరకే అందరూ చదువుకోవాలి. చదువుకొని ఇట్లాంటి ప్రదర్శనలు, ఇట్లాంటి పెద్ద పెద్ద ఘనతను సాధించి పెట్టాలని కోరుకుంటున్నాం. దీన్ని చేయడం వల్ల మా ముష్టిపల్లి గ్రామానికి, మాకు, మా కుటుంబానికి మంచి పేరు వచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం.